Our channel. Brammamudi serial ఈరోజు ఏం జరిగింది అంటే, కళ్యాణ్కి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనామిక రగిలిపోతుంది. దీంతో ఎప్పటిలాగే గుంటనక్క రుద్రాని దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతుంది. ఆ కవికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, నా దారిలోకి తెచ్చుకోవాలి, ఇందుకు మంచి సలహా ఇవ్వండి అంటూ అనామిక అడుగుతుంది. దీంతో మరో పుల్ల పెట్టడానికి మంచి అవకాశం దొరికిందని రుద్రాని రెచ్చిపోతుంది. నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటానని పెళ్లి టైంలో కళ్యాణ్ మాటిచ్చాడు. అలానే నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటామని దుగ్గిరాల ఫ్యామిలీ కూడా మీ అమ్మా నాన్నలకి చెప్పింది కదా, మరి ఇప్పుడు నిన్ను అలా చూసుకోవడం లేదు కదా అంటూ అనామికను రెచ్చగొడుతుంది. ఇదే సరైన టైం, ముందు నువ్వు మీ అమ్మా నాన్నలకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, వచ్చి పంచాయతీ పెడితే అప్పుడు ఆ కవి నీ మాట వింటాడు అంటూ చెత్త సలహా ఇస్తుంది రుద్రాని. దీనికి గంగిరెద్దులా తల ఊపేసి సై అంటుంది అనామిక. మరోవైపు మాయ ఆచూకీ కోసం వెతుకుతూ కావ్య బస్తీ మొత్తం తిరుగుతూ ఉంటుంది. మొత్తానికి మాయ ఇల్లు అయితే కనుక్కుంటుంది. కానీ దానికి తాళం వేసి ఉండడంతో ఏం చేయాలో కళావతికి పాలు పోదు. ఇంతలో అక్కడే కూర్చున్న ఓ ఆంటీని మాయ గురించి అడుగుతుంది. మాయ అనే అమ్మాయి ఉండేది ఏమైంది అని కావ్య అడుగుతుంది. ఆ మాయ గురించి రోజు ఓ 10 మంది వస్తూనే ఉంటారమ్మా, అయినా ఇప్పుడు అద్దె కొంపలో ఉండాల్సిన కర్మ ఆ అమ్మాయికేం పట్టింది, ఏమైందో ఏంటో కానీ ఈ మధ్య సంపదలో మునిగి తేలుతుంది, కొత్త ఇల్లు కూడా కొనుక్కుంది అంటూ ఆ ఆంటీ చెబుతుంది. దీంతో మా మావయ్య దగ్గర నెలకు 10 లక్షలు దొబ్బుతుంది కదా, ఆ మాత్రం ఉంటుందిలే అని మనసులో అనుకుంటుంది. దీంతో ఆ ఆంటీ దగ్గర మాయ కొత్త ఇంటి అడ్రస్ తీసుకుంటుంది. మరోవైపు కావ్యను కిడ్నాప్ చేయడానికి రౌడీ షీట్ గ్యాంగ్ వెంటపడుతుంది. కావ్య కోసం మంగమ్మను రంగంలోకి దింపుతారు. ఇక సీన్ కట్ చేసే అనామిక వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. అమ్మా నువ్వు నాన్న అర్జెంటుగా దుగ్గిరాల ఇంటికి వచ్చేయండి అంటూ చెబుతుంది. ఎందుకమ్మా ఏమైంది అని అనామిక తల్లి అడుగుతుంది. ఈ కళ్యాణ్ నా మాట వినడం లేదు, అందరి ముందు పంచాయతీ పెడితే కానీ దారిలోకి రారు, కనుక మీరు రండి అంటుంది. అంత పెద్ద కుటుంబాన్ని పంచాయతీలో పెట్టడం కరెక్ట్ కాదేమోనని అనామిక తల్లి అంటుంది. అబ్బే అదేం లేదు, వీళ్ళు కుటుంబం గౌరవానికి ప్రాణాలు ఇచ్చేస్తారు కనుక ఇలా చేస్తేనా ఆ కవి దారిలోకి వస్తాడు, వెంటనే రండి అంటూ అనామిక ఫోన్ కట్ చేస్తుంది. మరొక వైపు మాయ కోసం అదే బస్తీకి రాజు కూడా వస్తాడు. మొత్తానికి మాయ ఇంటి దగ్గరికి రాజు వచ్చేసరికి సడన్గా అక్కడ మాయ బాబును ఉంచిన చైల్డ్ కేర్ సెంటర్ వాడు కనిపిస్తాడు. రాజును చూసి వామ్మో ఈయన నా కోసమే ఇక్కడికి వచ్చాడా అని అవక్కవుతాడు. అయితే తనను చూసి చైల్డ్ కేర్ సెంటర్ వాడు కంగారు పడడంతో రాజుకి అనుమానం వస్తుంది. ఇంతలో వాడే నాకేం తెలియదు సార్, నన్ను బెదిరించడం వల్లే నేను నిజం చెప్పేశాను, నన్ను క్షమించండి అంటూ వాగుతాడు. దీంతో రాజుకి వీడు ఏదో తప్పు చేశాడనే అనుమానం కలుగుతుంది.
దీంతో తెలివిగా వాడి నుంచి నిజం రాబట్టాలని ప్రయత్నిస్తాడు. ఆ వెంటనే కావ్యకి మాయ సంగతి, బాబు సంగతి చెప్పినట్లుగా చైల్డ్ కేర్ సెంటర్ వాడు సమాధానమిస్తాడు. దీంతో రాజు ఆలోచనలో పడిపోతాడు. అంటే కళావతికి ఈ బాబుకి తండ్రి నేను కాదని మాత్రమే తెలిసిందా, లేక నాన్న సంగతి కూడా తెలిసిందా? అయినా నిజం తెలిసి కూడా ఎందుకు సైలెంట్గా ఉంది అని రాజు బుర్ర పీక్కుంటాడు. దీంతో వెంటనే కావ్యకి ఫోన్ చేస్తాడు. కానీ అప్పటికే మాయ ఇల్లు కోసం వెతుకుతున్న కావ్య రాజు వెనకాల నుంచి అటుగా వెళ్తుంది. రాజు కాల్ చేస్తున్నా పట్టించుకోదు. ఇంతలో అప్పుకి కాల్ చేసి ఇంకా రాలేదేంటి అని కావ్య అడుగుతుంది. లేదక్క, ఆటోలో ఉన్నా, నువ్వు పెట్టిన లొకేషన్కి దగ్గరలోనే ఉన్నా, వచ్చేస్తున్నా అంటూ అప్పు సమాధానం ఇస్తుంది. మరొక వైపు కావ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి, బిజీ వస్తుంది అని రాజు టెన్షన్ పడుతుంటాడు. కానీ కావ్య మాత్రం మాయ ఇంటి కోసం తిరుగుతుంది. మరోవైపు షఫీ గ్యాంగ్ మొత్తానికి మంగమ్మను రప్పిస్తుంది. ఇక కావ్యను చూసి కొత్త పిట్టను పట్టారా అంటూ మంగమ్మ అడుగుతుంది. ఇంకా లేదు, నువ్వే సాయం చెయ్యాలి అంటాడు. ఏముంది, ఆ అమ్మాయిని ఎవరు లేని ప్రాంతానికి తీసుకురావాలి అంతే కదా అంటుంది. సరే అంతా నేను చూసుకుంటాను అంటూ హామీ ఇస్తుంది. దీంతో కావ్యకి తెలియకుండా మంగమ్మ గ్యాంగ్ వెనకాలే వెంబడిస్తుంది. కానీ కావ్య ఇవేమీ పట్టించుకోకుండా మాయ ఆచూకీ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేసే అనామిక తల్లిదండ్రులు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక వీరిని చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అవక్కవుతుంది. ఏంటి ఇలా వచ్చారు అంటూ అపర్ణ అడుగుతుంది. మా అమ్మాయి కోసమే అంటూ అనామిక తల్లిదండ్రులు చెబుతారు. ఏ మీ అమ్మాయికి ఏం తక్కువైంది? ఇక్కడ ఏమైనా అత్తపోరు, తోటి కోడళ్లతో గొడవలు, గృహహింస ఏమైనా ఉందా? అంతలా మీ అమ్మాయి గురించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరమేంటి అంటూ అపర్ణ దుమ్ము దులిపేస్తుంది. ఆ వెంటనే ప్రకాశం కూడా తగులుకుంటాడు. మీ అమ్మాయి వల్ల మాకు ఇబ్బంది ఉంది, కానీ మీ అమ్మాయికి ఇక్కడ వచ్చిన నష్టమేమీ లేదు అంటూ కడిగి పారేస్తాడు. దీంతో అనామిక తల్లిదండ్రులు బిత్తర చూపులు చూస్తారు. ఇంతలో వాళ్ళు ఎందుకు వచ్చారో చెప్పనీయండి, తర్వాత మనం మాట్లాడుకుందాం అంటూ రుద్రాన్ని దూరుతుంది. దీంతో ఇందిరాదేవి, సీతారామయ్య సరే ముందు మీరు చెప్పండి అంటూ అనామిక తల్లిదండ్రులతో అంటారు. దీంతో అనామిక తండ్రి పురాణం మొదలు పెడతాడు. మా అమ్మాయి జీవితం ఏమవుతుందోనని మాకు భయంగా ఉంది. మీ అబ్బాయి కళ్యాణ్ మా అమ్మాయితో సరిగా ఉండటం లేదు అంటూ అనామిక తండ్రి అంటాడు. దీనికి సుభాష్ సరైన సమాధానం ఇస్తాడు. మీ అమ్మాయి కళ్యాణ్తో బాగుంటే కదా వాడు బాగుండేది. ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక గొడవ పెట్టుకునే ఉంటుంది. ఇలాంటి భార్యతో ఏ భర్త ప్రేమగా ఉంటారు చెప్పండి అంటాడు. దీనికి అనామిక గట్టిగా ఆన్సర్ ఇస్తుంది. ఆ అప్పుతో తిరుగుతుంటే ఊరుకుంటానా మరి అంటూ అనామిక రైజ్ అవుతుంది. దీంతో స్వప్న చెలరేగిపోతుంది. ఇంకోసారి అప్పు అన్నావంటే చెప్పు తెగిపోతుంది అంటూ వార్నింగ్ ఇస్తుంది. దీంతో అనామిక తల్లి నోరు జారుతుంది. మీరు చెప్పాలనుకున్నది మీరు చెబితే మేము చేయాలనుకున్నది చేస్తామంటూ అనామిక తల్లి అంటుంది. ఈ మాటతో పెద్దావిడ ఇందిరాదేవికి బీపీ వస్తుంది. ఏ ఏ ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు? మా అబ్బాయి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా మేము సైలెంట్గా ఉన్నది చేత కాక కాదు. మేము ఒక్క ఫోన్ చేస్తే మీ అమ్మాయితో పాటు మీరు కూడా జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. ఇద్దరిని కలుపుదామని వస్తే కూర్చో, లేకపోతే ఇక్కడి నుంచి పో, నీ దిక్కున్న చోట చెప్పుకో పో అంటూ ఇందిరాదేవి ఫైర్ అవుతుంది. దీంతో అనామికతో పాటు తన తల్లిదండ్రులు కూడా బిత్తరపోతారు. మరొక వైపు అడ్రస్ కోసం వెతుకుతున్న కావ్యకి మంగమ్మ కావాలనే డ్యాష్ ఇస్తుంది. దీంతో కావ్య అయోమయంలో అయ్యో బామ్మగారు దెబ్బలేమైనా తగిలాయా అంటూ అడుగుతుంది. ఇదే ఛాన్స్ అని కావ్యతో మాటలు కలుపుతుంది. నిన్ను చూస్తుంటే ఈ బస్తీ అమ్మాయిలా కనిపించడం లేదు, ఎవరి కోసం వచ్చావు అంటుంది. దీంతో కావ్య ఇలా అడ్రస్ కావాలి, నా ఫ్రెండ్ అది అని అంటుంది. సరే ఈ బస్తీని అంతా నాకు తెలుసు, ఆ ఇంటికి నేను తీసుకెళ్తా అంటూ మంగమ్మ అంటుంది. దీంతో కావ్య నమ్మేసి మంగమ్మ వెంట వెళ్తుంది. అలా ఎవరూ లేని నిర్మానుష ప్రాంతానికి కావ్యను తీసుకెళ్తుంది. ఆ వెనకాల షఫీ గ్యాంగ్ ఫాలో అవుతూ ఉంటారు. ఇంత దూరం వచ్చిన ఇల్లు రాలేదంట అని కావ్యకి డౌట్ వస్తుంది. ఇంతలో అప్పు కాల్ చేస్తుంది. అక్క నువ్వు చెప్పిన అడ్రస్లో ఉన్నా, నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతుంది. దీంతో కావ్య నేను కొంచెం ముందుకు వచ్చాను, నీకు లొకేషన్ పెడతా వచ్చేసేయ్ అని ఫోన్ చేస్తుంది. దీంతో మంగమ్మ వెంటనే షఫీ గ్యాంగ్కి సైగ చేస్తుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. ఇక మరి రేపు ఎపిసోడ్ అయితే చాలా బాగుంది.
ఎపిసోడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఈ వీడియో.
రాజు ఫైటింగ్ చేయడం, కళావతిని కాపాడడం ఇలా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.